మంచి ఫలాలు లభించే చెట్టుపైనే ఎన్నో జాతుల పక్షులు గూళ్ళు కట్టుకుంటాయని, అలాగే మంచి పరిపాలన అందించే నాయకుడే దేశాభివృద్ధికి పాటుపడతాడని పద్మశ్రీ వనజీవి రామయ్య అన్నారు. ఖమ్మం జిల్లా రెడ్డిపల్లిలోని ఆయన దూరదర్శన్తో మాట్లాడుతూ పౌరసత్వ సవరణ చట్టం ద్వారా దేశానికి మంచి ఫలితాలు లభిస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. సీఏఏ వల్ల ఎవరికీ ఎటువంటి నష్టం ఉండదని తన అభిప్రాయాన్ని వెలిబుచ్చారు.
మానవ జీవితం సుఖమయ జీవనం గడవాలంటే చెట్లు ఎంత ప్రాముఖ్యమో మానవ సమాజానికి రాజకీయ పాలన కూడా అంతే ముఖ్యం. మనం చెట్టు నాటంలో ఎప్పుడూ చల్లగా పచ్చగా ఉండే చెట్టుని, పండ్లు ఫలాలు ఇచ్చే చెట్టుని ఎలా ఎంచుకొని నాటుకుంటామో, పక్షులకి జంతువులకి పండ్లను ఇస్తూ నీడనిచ్చే చెట్టుని నాటుకుంటాము. అట్లనే ప్రజా సంక్షేమం కోరి ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండే నాయకుడిని ఎన్నుకొని ఓటేయాలని నా యొక్క ప్రార్థన. అప్పుడే ప్రజలకి సుఖశాంతులు లభిస్తాయి, వారికి అన్ని వసతులు కలుగుతాయి. ప్రభుత్వ పరంగా పౌరసత్వ చట్టం సవరణ ద్వారా మంచి ఫలితాలు వస్తాయి. దీని ద్వారా ఎవరికి హాని కలగదు, ఎవరికి హాని కలగదు.